శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు సమస్యకు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ రాజు గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, దీపావళి వచ్చేసరికి నువ్వు కోరుకున్నది, నువ్వు ఎదురు చూస్తున్నది ఇందులో ఉంది బిడ్డ, వెంటనే అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ దీపావళి వచ్చేసరికి నీకు ఒక అద్భుతమైనటువంటి బహుమతి నీకు అందుతుందమ్మా, నువ్వు ఎదురు చూసేది అందులో ఉంటుందిలే అని మన బాబాగారు అంటున్నారు. అయితే ఈరోజు మన బాబాగారు ఒక గొప్ప వరాన్ని అందిస్తున్నారండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకోసం ఈ దీపావళికి పంపిన కానుకని అందుకుంటావు కదా, అయితే ఒక్కసారి నీ బాబా మాట విను తల్లి. నీకోసం ఈ దీపావళికి ఒక మంచి శుభవార్తతో రాబోతున్నాను. ఈ దీపావళి నీకంతా కూడా శుభమే జరగబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా అవన్నీ కూడా ఈ దీపావళితో తొలగిపోబోతున్నాయి. ఈ దీపావళి నీకు ఒక మంచి జీవితాన్ని అందిస్తుంది బిడ్డ. నువ్వు ఎదురు చూసే శుభవార్తలన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. తప్పకుండా అదే జరుగుతుందమ్మా. నువ్వు ఏదైతే జరగడం లేదని ఇన్ని రోజులుగా బాధపడుతున్నావో అది తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి, బాబా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా నేను కోరుకున్నది నా చేతి వరకు వచ్చి జారిపోతుంది తండ్రి, దీనికి మార్గం లేదా, దీనికి పరిష్కారమే లేదా బాబాని బాధపడ్డావు కదా, నేను విన్నానమ్మా. నీకు బాధ ఇక అనవసరం. నీ కష్టాలన్నీ కూడా ఈ దీపావళితో తొలగిపోతాయి. నీ చీకట్లన్నీ కూడా ఈ దీపావళితో వెలుగు నిండబోతున్నాయి తల్లి. ఇక నీ ప్రతి ప్రయత్నంలో కూడా విజయం సాధిస్తావు. కాబట్టి నీ యొక్క ప్రయత్నాన్ని అస్సలు వదులుకోకు. నీకు తోడుగా నీ సాయి తండ్రి నేనున్నాను కదా. నా బిడ్డలు కాకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను. నిన్ను అడుగడుగునా కాపాడుకుంటూ ఉంటాను. ధైర్యంగా ఉండమ్మా.
నీకు ఒక విషయం చెప్తాను విను తల్లి. ఈ జీవితం ఎంతో అందమైనది. అలాంటి జీవితాన్ని ఆనందంగా జీవించాలి. ఎప్పుడు కూడా ప్రతీకారాలకు నీ మనసులో చోటు ఇవ్వద్దు. సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీ సాయి తండ్రి ఆశీర్వాదంతో నువ్వు కోరింది కోరినట్లు నీ ముందు జరిపిస్తానమ్మా. నీ కళ్ళ ముందు అన్నీ కూడా కనిపించేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిది కదా. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు, భయాలు ఏవి కూడా పెట్టుకోకుండా హాయిగా ఉండు. నీ జీవితం మార్చడం కోసమే కదా నీ బాబా ఉన్నది. అసలు ఈ సాయి అవతారం ఎత్తింది అందుకే. నీ కోసం ఎన్ని చేసినా సరే గెలుపున మాత్రం ఇవ్వను. అసలు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అలాని? ఎందుకు అసలు అలా అపోహపడుతున్నా చెప్పు. చూడమ్మా, నువ్వు మంచిని నమ్ముకున్నావు కదా, అలాంటి నీకు ఎప్పుడు కూడా కష్టమనేది రాదు. మరేంటి బాబా మీరు కష్టాలు రావుంటున్నారు? ఇప్పుడు నేను పడే వాటిని ఏమంటారు బాబా? ఇవి కష్టాలుగా మీకు అనిపించడం లేదా? సరేలే బాబా, చెప్పే వాళ్ళకి మీకేం తెలుస్తుంది, వినేవానికే కదా తెలుస్తుంది అని నన్ను దీనంగా చూస్తూ అడుగుతున్నావు కదమ్మా. ఇది నువ్వు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు తల్లి. ఇవి కేవలం తాత్కాలికం మాత్రమని గుర్తుపెట్టుకో. నీకు కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా ఇవన్నీ కూడా కేవలం నీ బాబా ఆశీర్వాదంతో నువ్వు నమ్మావంటే, ఆ నమ్మకంతోనే ముందుకెళ్ళావంటే ఖచ్చితంగా నీదైనదిగా నీకు మంచిగా మారుతుంది. అలానే బిడ్డ, నువ్వు కోరుకున్న విజయాలన్నీ కూడా నీ సొంతమవుతాయి. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా తల్లి. కేవలం మంచి కోసం మాత్రమే పోరాడి నా బిడ్డకి అసలు నేను కష్టం ఎందుకు రాణిస్తాను చెప్పు. పొరపాటును కూడా నువ్వు చెడు వైపు వెళ్ళొద్దు. అసలు అలాంటి ఆలోచన కూడా నీకు రాకుండా చూడు తల్లి. చెడు ఆలోచనలు నా బిడ్డకి చెడుని ఎలా తలపెడతానమ్మా, ఎలా హాని పెడతాడు చెప్పు. మరి ఇప్పుడున్న కష్టాల గురించి అంటావా? ఇవన్నీ శాశ్వతమేనమ్మా, ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందే. ఇవన్నీ దాటుకుని వస్తే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. చూడు తల్లి, బయట నుంచి నిన్ను ఎవరైనా సరే పిలిచినప్పుడు నువ్వు లోపల నుంచి బయటికి వెళితేనే కదా ఆ మనిషి ఎవరనేది నీకు అర్థమయ్యేది. అలా కాకుండా ఎవరో పిలుస్తున్నారని ఇక నుంచి తెలుసుకుందాంలని నువ్వు అలానే ఉంటే ఎలా చెప్పు. ఒక దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎక్కడా కూడా ఆగిపోకూడదమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది కూడా తనంతగా అంటే తనకు తానుగా వచ్చి నీ చేతులు పడదు కదా తల్లి. ఆలోచించు. ఇప్పుడు నువ్వు కష్టం చేస్తున్నావు కదా, డబ్బు సంపాదిస్తున్నావు కదా, ఆ డబ్బు నీకు ఎప్పుడు కూడా అన్నం చేసి నోట్లో పెట్టదు కదా. దానికంటే ముందు నువ్వు బియ్యం తీసుకోవాలి, నువ్వు దానికి సరిపడా అన్నం వండుకొని తినాలి. అప్పుడే కదా నీ కడుపు నిండుతుంది. అలా కాకుండా నేను కష్టపడను, డబ్బులు సంపాదించాను, డబ్బుల్ని తింటానంటే ఆకలి తీరుతుందంటే సాధ్యమా తల్లి? ఒక్కసారి ఆలోచించు. ఏదైనా సరే కష్టపడమ్మా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు అందిస్తాను.
బాబా, మీరు ప్రతిరోజు నాకు ఇలానే చెప్తున్నారే అని నన్ను బుజ్జగిస్తూ ఉన్నారే, ఎందుకు బాబా ఇలా చెప్పడం, దేనికని అంటున్నావా? చెప్పాం కదా తల్లి, ఏదైనా సరే ఒకటి జరగడానికి కాస్త సమయం పడుతుంది. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నిన్ను చెప్పాను కదా, నీ విజయం అనేది గెలుపు నీ ఇంటి వాకిటి నిలబడుతుంది తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు. ఈ దీపావళితో నీ జీవితమే మారిపోబోతుంది. ఆనందంగా ఉండు బిడ్డ, నీకు నేనున్నాను కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.